Hi hello welcome to my channel. ఈరోజు మనము ఆలు మేతి కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో ఒక గంట నూనె వేసుకొని అందులో పోపు పెట్టుకొని, పోపు పెట్టుకున్నాక మనం చాప్ చేసిన ఆనియన్స్, టమాటో, కడిగిన మేతి కూర వేసి బాగా ఉడికించాలి. ఇప్పుడు ఇందులో వన్ చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ బాగా ఉడికించాలి. ఇవి బాగా వేగాక ఇప్పుడు ఇందులో half spoon garam masala, one spoon ఉప్పు, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. ఇప్పుడు మనం టూ విజిల్స్ తీసి ఉడికించి కట్ చేసిన పొటాటో ముక్కల్ని కూడా వేసి ఒక టూ మినిట్స్ బాగా ఉడికించాలి. అంతే, aloo methi curry ready. Thank you for watching. Please like, share and subscribe to my channel.